Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ యాంకర్ గాయత్రి భార్గవి గురించి తెలుసుకుందామండి. సుప్రసిద్ధ తెలుగు టీవీ యాంకర్, నటిగా మారిన నటి, వీజే, మోడల్ మరియు టీవీ ప్రజెంటర్ గాయత్రి 1984లో గతంలో ఆంధ్రప్రదేశ్లో భాగమైన హైదరాబాద్లో జన్మించారు. ఆమె సెయింట్ ఆన్స్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు మరియు భారతదేశంలోని హైదరాబాద్లో భద్రుకా డిగ్రీ కళాశాల నుంచి బీకామ్ డిగ్రీని భద్రులయ్యారు. గాయత్రి సుప్రసిద్ధ రచయిత మరియు దిగ్గజ దర్శకులు బాపుగారి మనవరాలు. గాయత్రికి 21 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమె ఒక ఆర్మీ అధికారి అయిన మేజర్ విక్రమ్ను వివాహం చేసుకున్నారు మరియు ఆమెకు అక్షిత్ అనే ఒక కొడుకు జన్మించాడు. జెమినీ టీవీలో ఆట కావాలా పాట కావాలా యాంకర్గా ప్రయాణం ప్రారంభించారు గాయత్రి. అక్కడ నుండి ఆమె నటనకు మంచి గుర్తింపు మరియు ప్రశంసలు లభించాయి. తదనంతరం ఆమె ఈటీవీ ఛానల్లో అభిరుచి మరియు మా టీవీలో మా ఊరి వంటతో సహా పలు షోలకు యాంకరింగ్ చేశారు. యాంకర్గా ఉండటం వల్ల గాయత్రికి ప్రముఖ సూపర్ స్టార్లను ఇంటర్వ్యూ చేసే అవకాశం లభించింది. మహేష్ బాబు, అక్కినేని నాగేశ్వరరావు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, శ్రీహరి, బాలకృష్ణ తదితరులతో ఇంటర్వ్యూ చేసింది. 2012లో ఆమె తెలుగు థ్రిల్లర్ చిత్రం అవును సినిమాలో నటించారు. ఆమె కూడా స్వప్న తెలుగులో యాక్షన్ రొమాన్స్ చిత్రం 2011లో ప్రేమ కావాలి మరియు తెలుగులో కామెడీ డ్రామా చిత్రంలో నటించారు. అత్తారింటికి దారేదిలో కూడా నటించారు. ఆమె నేషనల్ బయోగ్రఫిక్ షో మరియు యానిమల్ ప్లానెట్లో కొన్ని డబ్బింగ్ పని కూడా చేశారు. గాయత్రికి సినిమాలంటే ఇష్టమే, కానీ వయసు పెరిగినట్టు అనిపించే పాత్రలు ఆమెకు దక్కటం ఇష్టం లేదు. బుల్లితెర నటీమణులు తల్లులు, వృద్ధుల పాత్రలకే పరిమితమవుతారని, అందుకే ఆ ఇమేజ్ని దాటి వెళ్లే అవకాశం లేదని ఆమె అభిప్రాయపడ్డారు. తీరిక సమయాల్లో గాయత్రి సినిమాలు చూడటం, పుస్తకాలు చదవటం వంటివి చేస్తూ ఉంటుంది. గాయత్రి భార్గవి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రముఖంగా పనిచేస్తున్న భారతీయ నటి. ఆమె ప్రముఖ తెలుగు నటి, టీవీ యాంకర్, వీజే, మోడల్ మరియు టీవీ వ్యాఖ్యాత మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్. గాయత్రి భార్గవి 1984 సెప్టెంబర్ 18న తెలంగాణలోని హైదరాబాద్లో జన్మించారు. గాయత్రి భార్గవి సుప్రసిద్ధ రచయిత మరియు దర్శకుడు బాపు గారికి మనవరాలు. ఆమె మేజర్ విక్రమ్ను వివాహం చేసుకున్నారు మరియు వీరిద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. గాయత్రి భార్గవి తన పాఠశాల విద్యను సెయింట్ ఆన్స్ పబ్లిక్ స్కూల్లో పూర్తి చేశారు. ఆమె తండ్రి శాస్త్రీయ సంగీత ఉపాధ్యాయులు, అందుకే క్లాసికల్ సింగింగ్ నేర్చుకుని సింగింగ్లోనే కెరీర్ సంపాదించుకోవాలని ప్రారంభించారు. గ్రాడ్యుయేషన్ కోసం ఆమె భద్రుకా కాలేజీలో చదివారు. ఆమె బీకాం పట్టా పొందారు. 2012లో విడుదలై దర్శకత్వం వహించిన అవును చిత్రంలో రవిబాబు దర్శకత్వంలో స్వప్న పాత్రలో గాయత్రి భార్గవి నటించారు. ఆమె అత్తారింటికి దారేది మరియు జనతా గ్యారేజ్ 2013 మరియు 2016లో వరుసగా 2018లో విడుదలైన విజేత సినిమాలో ఆమె చైర్మన్ కోడలుగా నటించారు. 2019లో విడుదలైన విశ్వాసం సినిమాలో ఆమె నటించారు.
గాయత్రి భార్గవి టీవీ సీరియల్స్లోనూ మరియు సినిమాల్లోనూ నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటీమణే కాక మంచి యాంకర్ కూడా. ఈ సినిమాలో రఘురామయ్య కూతురుగా గాయత్రి భార్గవి నటించింది. ప్రతిరోజు పండగే 2019లో విడుదలైంది. సినిమాలో ఎంత మంచి వాడవిరా 2020లో విడుదలైంది. ఆమె నందిని సోదరి పాత్రను పోషించింది. పై సినిమాలలో పాటు గాయత్రి భార్గవి టీవీ సీరియల్స్లో కూడా నటించింది. మెట్రో కథలు దర్శకత్వం వహించారు కరుణా కుమార్ మరియు దర్శకత్వం వహించిన చిత్రం మర్డర్ ఆనంద్ చంద్ర 2020లో. ఆమె 2022లో గుడ్ లక్ సఖి బింబిసారా మరియు నాచింది గర్ల్ ఫ్రెండ్ అనే సినిమాకు ప్రసిద్ధి పొందారు. గాయత్రి భార్గవి నటి మాత్రమే కాదు, ఆమె ప్లేబ్యాక్ సింగర్ కూడా, వివిధ షోలకు హోస్ట్ కూడా. గాయత్రి భార్గవి శిక్షణ పొందిన గాయని మరియు నర్తకి. ఆమెకు బ్లాగింగ్ మరియు ట్రావెలింగ్ అంటే ఎక్కువ ఇష్టం. గాయత్రి భార్గవి పాట కావాలా ఆట కావాలా, అభిరుచి, మా ఊరి వంట షోలను హోస్ట్ చేశారు. అలాగే ఆమె అల్లు అర్జున్, మహేష్ బాబు, అక్కినేని నాగేశ్వరరావు, శ్రీహరి, బాలకృష్ణ మరియు పవన్ కళ్యాణ్ వంటి దక్షిణ భారత సినిమాల్లోని చాలామంది తారలను ఇంటర్వ్యూ చేశారు. యాంకర్గా బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకున్న గాయత్రి భార్గవి సినిమా రంగంలో కూడా మంచి పాత్రలతో అలరిస్తున్నారు. తాజాగా కరోనా వైరస్ చిత్రంలో భావోద్వేగమైన పాత్రతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా తన కెరీర్, వ్యక్తిగత జీవితం గురించి పంచుకున్నారు. బాపుగారితో ఉన్న అనుబంధం, ఇతర విషయాల గురించి చెబుతూ, ప్రముఖ దర్శకులు బాపుగారి మనవరాలిని. నేను ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నా గురించి ఎవరికీ తెలియదు. నేను బాపుగారి పేరు ఉపయోగించుకొని పైకి రావాలని అనుకోలేదు. అలా పేరు తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు. బాపు పేరు వాడుకొని ఎదగాలని కోరుకోవడం మూర్ఖత్వం అని భావించాను. స్వయం కృషితో పెరిగితే అందులో ఉండే తృప్తి మరో దానిలో ఉండదు అని గాయత్రి భార్గవి చెప్పారు. నేను యాడ్ ఫిలిమ్స్లో చేయడం ద్వారా ఇండస్ట్రీలోకి ప్రవేశించాను. సినిమాలోకి రావటం నా ఫ్యామిలీకి, మా తాతగారికి ఇష్టం లేదు. సినిమాలు, నాటకాలు అంటూ పిచ్చి వేషాలు వేస్తున్నానని నాకు చిన్న వయసులోనే పెళ్లి చేశారు. 21 ఏళ్లలోనే నాకు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత నా భర్త సినిమాలు చేయమని చెప్పడంతో మళ్ళీ సినిమాల్లోకి ప్రవేశించాను అని గాయత్రి భార్గవి తెలిపారు. చిన్న వయసులో పెళ్లి చేసుకుని ఫ్యామిలీ పరంగా సెటిల్ అయ్యాను. ఆ తర్వాత నా భర్త అంగీకారం మేరకు మళ్ళీ సినిమా పరిశ్రమలోకి వచ్చాను. యాంకర్గా బిజీ అయ్యాను. చాలామందికి నేను నటిస్తున్నానని తెలియకపోవడంతో మంచి పాత్రలు రాకపోవచ్చు. ఇప్పుడు మంచి పాత్రలు వస్తున్నాయి అని గాయత్రి భార్గవి తెలిపారు. నాకు యాక్టింగ్ అంటే ముందు నుంచి ఇష్టం. యాక్టింగ్ కోచింగ్ కోసం ఎక్కడా వెళ్ళలేదు. ఇంట్లోనే అలాంటి వాతావరణం ఉండటంతో యాక్టింగ్ పెద్దగా కష్టంగా మారలేదు. నా రక్తంలోనే యాక్టింగ్ లక్షణాలు ఉన్నాయి. అందుకే నటిగా మారానని గాయత్రి భార్గవి తెలిపారు. ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహిస్తున్న కరోనా వైరస్ చిత్రంలో శ్రీకాంత్ అయ్యంగారికి భార్యగా భారమైన పాత్రలో నటించి మెప్పించారు. అలాగే పలు చిత్రాల్లో నటిస్తున్నారు. త్వరలోనే మంచి పాత్రలతో అలరిస్తాననే విషయం ఆమె మీడియాతో పంచుకున్నారు.
లక్కీ భాస్కర్ సక్సెస్ మీట్లో గాయత్రి భార్గవి మాట్లాడుతూ దుల్కర్ సల్మాన్తో కలిసి నటించడం చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు చెన్నైలో నా పక్కింట్లో ఉండేవాళ్ళు. ఆయన కుర్రాళ్ల ర్యాష్ డ్రైవింగ్ చేసేటప్పటి నుంచి తెలుసు. ఇవాళ ఆయనతో కలిసి నటించడం హ్యాపీగా ఉందని తెలిపారు. గాయత్రి భార్గవి దుల్కర్ సల్మాన్ సినిమా లక్కీ భాస్కర్లో కూడా నటించారు. మనం ఇక్కడ హాయిగా నిద్రపోతున్నామంటే దేశ సరిహద్దుల్లో రెప్పవాల్చకుండా కాపలా కాస్తున్న సైనికుల వల్లే. ఎముకలు కొరికే చలిలో ఉండే హిమాలయాల్లోనైనా, ప్రపంచంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే రాజస్థాన్ ఎడారిలోనైనా, ఏకధాటిగా వర్షం కురిసే ఈశాన్య రాష్ట్రాల్లోనైనా దేశ రక్షణ బాధ్యత నిర్వహిస్తారు సైనికులు. అయితే శత్రువుల కంటే ప్రకృతితోనే భారత సైన్యం యుద్ధం చేస్తోంది. అన్నింటిలోకి ప్రపంచంలోని ఎత్తైన యుద్ధక్షేత్రం సియాచిన్ గ్లేసియర్లో పహారా కాయటం ప్రాణాలతో చెలగాటమే. -50 డిగ్రీల ఉష్ణోగ్రతలు వణికించే చలి, ఎప్పుడు ఎటువైపు నుంచి మంచు తుఫాను విరుచుకుపడుతుందో తెలియని పరిస్థితి. ఇలా వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో అర్థం కాదు. ఉపరితలానికి దాదాపు 20,000 అడుగుల ఎత్తులో పగలు రాత్రి సైనికులు కాపలా కాస్తుంటారు. ప్రతికూల వాతావరణం కారణంగా గత కొన్నేళ్లుగా ఎందరో సైనికులు తమ ప్రాణాలను దేశం కోసం అర్పించారు. మంచు ఎప్పుడు కుంగిపోయి గోతులు ఏర్పడతాయో తెలియదు. వాటిలో పొరపాటున పడితే ఇక అంతే సంగతులు. కార్గిల్ యుద్ధంలో మరణించిన వారి సంఖ్య కంటే ఎక్కువగా దాదాపు 97% మంది కేవలం ప్రతికూల వాతావరణం వల్లే ప్రాణాలు కోల్పోయారు. అయితే దేశ రక్షణ విధుల్లో పాల్గొంటున్న సైనికుల కుటుంబాలు ఇక్కడ బిక్కుబిక్కుమంటూ గడుపుతాయి. ఏ క్షణం ఏ వార్త వినాల్సి వస్తుందో అని వారు వణుకుపోతారు. తల్లిదండ్రులను, భార్య బిడ్డలను, తోబుట్టులను, బంధుమిత్రులను అనుక్షణం గుర్తు చేసుకుంటూ సైనికులు పహారా కాస్తూ ఉంటారు. మనం ఏమిచ్చినా వారి రుణం తీర్చుకోలేం. ఇదిలా ఉండగా భారత సైన్యం ధైర్య సాహసాలకు, కష్టాలకు యాంకర్ సినీ నటి గాయత్రి భార్గవి పంచుకున్నారు. బుల్లితెరపై యాంకర్గా ప్రేక్షకులను అలరిస్తూనే సినిమాల్లోనూ కీలక పాత్రలు పోషిస్తున్నారు గాయత్రి. దిగ్గజ దర్శకుడు బాపు గారికి స్వయంగా ఆమె మనవరాలు. కానీ ఆయన పేరును వాడుకుని తాను పైకి రావాలని అనుకోలేదని, స్వశక్తితోనే ఈ స్థాయికి వచ్చినట్టు గాయత్రి పేర్కొన్నారు. ఆమె భర్త పేరు విక్రమ్. ఆర్మీలో పనిచేస్తూ దేశానికి సేవలందిస్తున్నారు. మాది ప్రేమ వివాహమని, తమకు ఇద్దరు అబ్బాయిలని గాయత్రి తెలిపారు. తన భర్త చాలా సైలెంట్గా ఉంటారని, తన కెరీర్కు ఆయన ఎంతో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel.